Hi friends, నాయన బర్త్డే, అందుకే కొంచెం సిగ్గుతోని.
అబ్బా.
Hi friends, welcome back to our YouTube channel. This is giri Maroju vlogs and another vlog. ఈ రోజు వచ్చేసి ప్రజెంట్ మనం నల్గొండ శివాజీ నగర్లో ఉన్నాం. జాన్,
నీ బర్త్డే స్పెషల్ కాబట్టి నువ్వే చెప్పాలి ఎక్కడికి వెళ్తున్నామని.
బర్త్డే స్పెషల్ అండ్ నల్గొండలో మనం చూడదగ్గ ఏం లేవు కానీ టెంపుల్కి వెళ్దామని వెళ్తున్నాం. యాక్చువల్గా మార్నింగ్ వెళ్ళాలి కానీ లేట్ అయింది, వర్షం వస్తుంది అనమాట. దానివల్ల కార్ తీసుకొని వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. వెనక మాధవాడు కూర్చున్నాం, శృతి తెలిసే మన ప్రతి వ్లాగ్లో ఉంటాడు జాన్, మన స్పాన్సర్ ఈయనే అనమాట. యూకే రిటర్న్స్ ట్వంటీ ల్యాక్స్, మూడు రూపాయలు ఒకటి ఎవరైనా కావాలంటే చెప్పండి, ఇచ్చేస్తాడు మనోడు. మనం ప్లాన్ ఎడికెడుకో అనుకున్నాం, ఎడుకోదా అనుకున్నాం కానీ సెట్ కాలేదు. మెయిన్ రీజన్ వచ్చేసి వర్షం పడుతుంది, అసలు అంతా బిస్కెట్ అయింది ప్లాన్.
వెదర్ వెదర్ వెదర్
వెదర్ అనుకూలిస్తలేదు మనకి, సహకరిస్తలేదు. Some time is happen. T shirt బాగుంది కదా జాన్ని?
చెప్పుకో బిస్కెట్ బాయ్ అని.
ఏ లేదు, కొత్తది అనమాట. అది నల్గొండలో తీసుకున్నాం. రీసెంట్గా తీసుకున్నప్పుడు అక్క మ్యారేజ్ ఫంక్షన్లో తీసుకున్నప్పుడు బాగుండే అనమాట. దా క్వాలిటీ నచ్చి మళ్ళీ అక్కడికి ఎస్పీడ్ మార్కెట్కి వెళ్ళి తీసుకున్నాం. వ్యూ ఫ్యాషన్ బాగుంటాయి డ్రెస్సులు, ఎప్పుడైనా వెళ్ళి చూడండి కావాలంటే. రేటింగ్ అయితే మంచిగా ఉంది, ప్రైజింగ్ అయినా కూడా క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ బాగుంది దాన్ని, అంటే టూ ఇయర్స్ వాడినాం కదా,
టూ ఇయర్స్ వాడినాం కాబట్టి వెళ్ళినాం, లేకపోతే వెళ్ళకపోతుండే మనం. నల్గొండ అయితే చాలా ప్రశాంతంగా ఉంది. నల్గొండలో అయితే, హైదరాబాద్ అయితే మనకి ట్రాఫిక్ తోటి చికాకులు వేసేది, ఇక్కడ అలాంటి డిస్టర్బెన్స్ అనేది ఏం లేదు, ఫ్రీగా అసలు. ఎట్లా అనిపిస్తుంది after long time Nalgonda?
Driving comfortable ఉంటుంది నల్గొండ.
అలానేమో అటు చూడాలి ఇటు చూడాలి, అంత డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ అది.
ఎవరో ఎక్కడి నుండి వస్తారో డిస్టర్బెన్స్.
శృతి సపోర్ట్ చేస్తలేదు, ఆకలి అవుతుందేమో.
త్రీ అవుతుంది. బర్త్డే రోజు మార్నింగ్ ఒక రెండు టీలు ఇచ్చిండు, ఒక బనానా ఇచ్చిండు. No food, feeling hungry.
తినిపిద్దాం అనుకున్నా కానీ అసలు టెంపుల్కి వెళ్ళకుండా తినేది ఏందని ఆ థాట్లు ఉంటుండే. అసలు మార్నింగ్ వెళ్ళాల్సిందే కానీ వర్షం వస్తుంది. మనం
వస్తూ వస్తూ వర్షాన్ని తీసుకొని వచ్చాం హైదరాబాద్ నుండి.
నల్గొండ హైదరాబాద్కి వెళ్ళి వస్తే వర్షం ఏం లేదు జాన్, మన టోల్గేట్గా ఆహా లేదు, చిట్యాల కూడా కాదు అది, టోల్గేట్ దాకా ఏం లేదు.
చిట్టాల దాకా వెళ్ళలేదు, నా చిట్టాల దాకా.
టోల్గేట్ కాంచి ఒక వన్ టూ కిలోమీటర్స్ వచ్చింది. దాని తర్వాత నల్గొండ ఎంట్రీ కాగానే ఫుల్ వర్షం అసలు.
నాకు ఈవినింగ్ నుండి ఉంది, నేను దాబాకి వెళ్ళినప్పుడు కూడా ఉండే వర్షం.
దాబా వెళ్తావా? చిట్యాలకి వెళ్తావా?
నైట్ వెళ్ళాలి దాబా అంటే, మళ్ళీ మధ్యాహ్నం నైట్ దాకా తినకుండా ఉంటా.
ఉంటా నాకు హాఫ్
నైట్ డాబా అయితే తిన్-
అరటి పండు జాన్కి ఏం అక్కర్లేదు, ఒక హాఫ్ డజన్ అరటి పండ్లు ఇస్తే సెట్, ఒక చిన్న థమ్స్అప్, లేకపోతే లైట్ కోక్ అయినా ఏం కాదు.
డజన్ అరటి పళ్ళు తీసుకుంటా. నేను తెచ్చుకున్నా Pepsi Max zero zero sugar.
ఆ,
తీసుకొచ్చినావు అయితే గ్యాప్లో
క్యాష్ తెచ్చుకోవాలా నల్గొండలో? ఫోన్పేలు పని చేయవు.
పని చేస్తాయి.
పని చేస్తే developed
Nalgonda is developed city.
ఏడు మరి అరటి పండ్ల కాడ ఏడ కనిపిస్తుంది?
కానీ వాళ్ళు డైరెక్ట్ నెంబర్ చెప్తారు వాళ్ళు,
ఫోన్లో ఉంటుంది.
నెంబర్ చెప్తారు.
లేకపోతే స్కానర్ వర్షానికి స్కానర్ బయట పెట్టారు, ఖరాబ్ అవుతుంది అని.
మనమే షాప్లో రిసీవ్ చేస్తాం, అది అట్లా డైరెక్ట్.
అట్లా కాదు, జాగ్రత్త చేస్తారు. కొన్నే ఉంటాయి కదా, ఎక్కువ ఎక్కువ మంది వస్తే ఇబ్బంది అవుతుంది కానీ వచ్చేదే కొంచెం మంది కదా, దాంట్లో ఏం ఇబ్బంది అవుతుంది? పదిసార్లు చెప్తాను నెంబర్. రోడ్డు చాలా ఎడల్పైన కదా మంచిగా,
ఈ డివికే రోడ్డు ఎంత డెవలప్ అయినది అంత లేబర్ ఏరియా కాబట్టి అంత ఫ్లోటింగ్ ఉండదు నల్గొండ.
ఫ్లోటింగ్ ఏముండదు అసలు.
మన ఫ్లోటింగ్ అంటే మన నల్గొండ అది వీటి కాలనీ రోడ్డు అక్కడే బాగుంటుంది.
ఓన్లీ ఇది కొంచెం
ఇప్పుడు నీకు ఇక్కడ ఎన్ని రెస్టారెంట్స్ పడ్డా, విశాల్ మార్ట్ కూడా పడింది ఇక్కడ ఈ ఏరియాలోనే, కానీ ఈ ఏరియా అంత అనిపించదు మనకు నల్గొండ. అక్కడ సైడ్ మన సైడే బాగుంటుంది.
వీటి కాలనీ అటే మంచిగా ఉంటుంది. వీటి కాలనీ, శివాజీ నగర్, ఇటు ఫ్లైఓవర్ సైడ్ కొంచెం మంచిగా అనిపిస్తుంది ప్లేస్ చూడనీకి కూడా. ఇది
హల్లెలూయా.
హల్లెలూయా జాన్, ఇది మాధవాడు వర్క్ చేసేది ఇదే బేకరీ అనమాట. ఎప్పుడన్నా వస్తే రాండి, డిస్కౌంట్ అయితే ఇయ్యాడు. నా పేరు చెప్తే అస్సలే ఇయ్యాడు. బాగుంటుంది పైన మండి కూడా.
ఆయన కట్టాల్సిన బాకీలు అన్ని కట్టిస్తాడు.
అదైతే కరెక్టే. మరి మధ్యాహ్నం ప్లాన్స్ ఏంది, ఏడికి పోదాం, ఏం తిందాం? కుక్క కుక్క విశాల్ మార్ట్ కూడా పడ్డది అరేడా?
ముందర
ఏడా రైట్ సైడా?
కనిపిస్తాడు చూడు
వెరీ అసలు ఇంత లాంగ్ వేసింది ఏంది అసలు?
లెఫ్ట్ సైడ్. ఏమో మరి ఆడు నాకు తెలిసి ఇటు సైడ్ ఏం
ఏం డెవలప్ ఇదంతా లేబర్ ఏరియా ఉంటుంది కదా.
చూడు. ఇప్పుడు నల్గొండకి వెళ్ళి ఎంత లోపలికి ఇంకో ఇది విశాల్ మార్ట్ అక్కడ
విశాల్ మార్ట్ కానీ ఇంత దూరం వేసి మన మన సైడ్ వేస్తే మంచిగా ఉంటుండే అసలు. అంటే ఆడు ఏ తాట్లో వేసిండు డెవలప్ అవుతుంది ఫ్యూచర్లో అనుకొని వేసింది. ఇది ఎప్పుడన్నా ఎక్కినా అది అనుకుంటా.
ఇది ఎక్కడ మన మాద అదొకటే అదొకటే ఎక్కువ.
ఇంకా దర్శనం గుట్ట ఒక్కటే ఎక్కువ, కాపురాల గుట్ట ఎక్కలేదా?
ఇది కాపురాల కొట్టింది.
ఇట్లా సౌండ్ చిన్నగా వచ్చింది అనుకో మాధవ్ గాని ఫోనే మనది గుండె అదిరిపోయేటట్టు వస్తుంది.
అంటే నేను ఫోర్టీన్ ప్రో మ్యాక్స్ అని ఇండైరెక్ట్గా చెప్తున్నావా?
ఏం డైరెక్ట్ ఏం చెప్తలే, చెప్ నార్మల్గా చెప్తున్నా అంతే నేను.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు నల్గొండలో ఉన్న దర్వేశిపురం టెంపుల్కి వచ్చిన, ఎల్లమ్మ టెంపుల్. మనం ఆఫ్టర్ టూ ఇయర్స్ బ్యాక్ నువ్వు లండన్ పో ముందు ఎట్లా చూసినావో సేమ్ అట్నే ఉంది.
సేమ్ ఉండే, ఇంతే ఉండే. అప్పుడు ఇక్కడ ఒక చెట్టు ఉండే కదా, ఇక్కడ చెట్టు ఆ పుట్ట ఉండేది కదా,
అవునవును, ఎల్లమ్మ చేంజ్ చేసిరు, అది ఒక్కటి చేంజ్ చేసిరు అనుకుంటా. అక్కడ ఉంది.
చేంజ్ చేయడం తీసేసారు,
అవునా, అసలు పుట్టనే లేదండి
తీసేసారు. ఇక్కడ ఉండేది ఒక రూము, ఒక అది రోడ్డు పెద్ద అయిపోయింది.
రూము. కొబ్బరి కొబ్బరికాయలు కూడా అమ్మేది. రూమ్ మనకి ఎక్స్చేంజ్ అయింది కదా, దానివల్ల వస్తుందండి. ఈడోడో మీదకే వస్తుంది. కాళ్ళు కడుక్కొని చెప్పులు ఎక్కడ ఇప్పుడు తీసుకోవాలి కొబ్బరికాయ. అవును, ఏడా పో తీసుకురా.
యాభై రూపాయలు కొబ్బరికాయ.
యాభై కాదు వంద అయినా తీసుకుంటాడు.
ఒకటి వంద అయినా తీసుకున్నాను, ఒక కొబ్బరికాయ తీసుకురా. చిన్ననాడు కింద పడతావు. ఎంత కొబ్బరికాయ? యాభై రూపాయలా? ఇది ఎంట్రన్స్. ఇప్పుడు డైరెక్ట్ ఉంటుండే కదా జాన్ మనం వచ్చినప్పుడు. ప్రాసెస్ చేంజ్ చేసారు మొత్తం. అంటే పబ్లిక్ ఫ్లోటింగ్ ఎక్కువైనప్పుడు ఇబ్బంది కాకుండా ఉండడానికి ప్లాన్.